చెప్పాను కదా ఇంతకుముందుకు సాదా బైనామాలు తెలంగాణలో ఎక్కువ శాతం క్రయ విక్రయాలు సాదా బైనామా జరుగుతుంటాయి. గతంలో 1971 ROR యాక్ట్లో ఆ వివరాలు మనకు రెగ్యులరైజ్ చేసి 13B section 13B ప్రకారం మనకు ఒక ఆర్డర్ ఇస్తుంది. ధరణి చట్టంలో ఇటువంటి ప్రొవిజన్ లేదు. ఇప్పుడు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి వెళ్ళినప్పుడు ప్రభుత్వము పరిశీలించి కంపల్సరీగా ఈ సెక్షన్ ఉండాలని చెప్పేసి మనకు ఈ సెక్షన్ని మనకు సెక్షన్ 6 అనేది ఈ యొక్క భూభారతి చట్టంలో సాదా బైనామాల దరఖాస్తులను క్రమబద్ధీకరించడానికి ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగింది. సెక్షన్ 6 రూల్ అనేది 6 ప్రకారం అవి ఏ విధంగా క్రమబద్ధీకరించాలో, ఎవరు క్రమబద్ధీకరించాలి అనేది దీంట్లో ఈ చట్టంలో నిబంధనలు పొందుపరచడం జరిగింది. కాకపోతే ఒకటి దీంట్లో ఒకటి ఏంటంటే ఇది 2020 సంవత్సరము అక్టోబర్ 10వ తారీఖు నుంచి నవంబర్ 10వ తారీఖు మధ్యలో, అంటే ఒక నెల మధ్యలో తీసుకున్న దరఖాస్తులను మాత్రమే విచారణ చేసే అధికారం ఉన్నది. కొత్తగా ఈ చట్టం ప్రకారం ఎటువంటి దరఖాస్తులు సాదా బైనామా దరఖాస్తులు తీసుకోవడం జరగదు. ఆ యొక్క దరఖాస్తును ఆర్డీఓ గారు నోటీసులు ఇచ్చి విచారణ చేయడం జరుగుతుంది.
ఈ చట్టం చాలా బాగుంది. ప్రభుత్వానికి రైతుకి ఒక అనుబంధం ఉండాలి. ఆ అనుబంధం ఏంటంటే ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి. దయచేసి నీటి తీరువ అది 400 కావచ్చు, 300 కావచ్చు, 500 కావచ్చు, ఎంతో కొంత నీటి తీరువ వసూలు చేస్తే మీరు ఒక రసీదు ఇస్తారు, మేము డబ్బులు ఇస్తాం, మా భూమి భద్రంగా ఉంటుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అది మళ్ళీ ఊళ్ళలో రహదారులు కానీ కాలువలు కానీ మరామతులకి ఉపయోగించవలసిందిగా ఈ సూచన మేము ఎమ్మెల్యే గారికి చేస్తున్నాం.
అధికారులకి మంచి అనుసంధానంగా కోఆర్డినేట్తో చేసుకోవాల్సిన అవసరం ఇప్పుడు రైతులకు ఉన్నది. అలాగే ఒక చిన్న విషయం ఆర్డీఓ గారికను ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాము. ధరణి చట్టంలో రిజిస్ట్రేషన్ అయిన భూమి రిజిస్ట్రేషన్ చేయించుకున్న రైతుకి పాస్బుక్ వచ్చింది. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా సాదా బైనామాలో అప్లికేషన్ పెట్టుకొని అతనికి అదే భూమి మీద పాస్బుక్ వచ్చింది. దాన్ని ఇప్పుడు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మన ఎమ్మెల్యే గారు ఏ విధంగా పరిష్కరిస్తారు? ఆ పరిష్కారానికి ఇదివరకు సివిల్ కోర్టుకు పోయి కోర్టు నుంచి కొంతమందిని ఆర్డర్ తెచ్చుకున్నారు. దాన్ని పోలీసు ప్రొటెక్షన్ ఉంటుంది, ఆ ద్వారాగా దాన్ని చేసుకోమని చెప్పి ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు దాని మీద ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి ఏమన్నా అధికారం కానీ పోలీసు ప్రొటెక్షన్ కానీ ఏమైనా ఇవ్వటం జరుగుతున్నదా?
ఇప్పుడు ఏమన్నారంటే ఇందాక పొజిషన్లో 11 సంవత్సరాల నుంచి కంటిన్యూషన్గా ఉంటే వాళ్ళకి భూమి యొక్క వివరం పెట్టి ఎక్కించవచ్చు అని చెప్పారు. అట్లాంటిది ఏదైనా ఉంటే మాత్రం రాళ్లబంజ రైతులకు మాత్రం న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అదే రకంగా మా మండలంలో హనుమతండ, లక్ష్మతండ, గనియతండ, చంద్యతండ 4 తండాలు ఉన్నాయండి. దాదాపు 400 350 ఎకరాల భూములు ఉన్నాయి. మరి ఎప్పుడో వాళ్ళు పోయారు, ఇక్కడి నుంచి మా దేశం వదిలిపెట్టిపోయారు. రజాకార్ టైంలో పోయారు వాళ్ళు, ముస్లిమ్స్. ఆ కస్టోడియన్ భూములని దాని పేరు పెట్టి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా పొజిషన్లో 3 తరాలు, 4 తరాలు, 5 తరాలు మారినాయి. పొజిషన్లో వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి మాత్రం పాపం ఏ కాగితం లేదు. బ్యాంకు పోతే లోన్ రాదు, రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, ఏది రాదు. వాళ్ళు అమ్ముకుందామంటే కొనేవాళ్ళు లేడు. ఇంట్లో పెళ్లి వచ్చింది పిల్లలకి, పెళ్లి చేసుకుందామంటే అబ్బు అమ్ముదామంటే కొట్టా కుదరదు. మరి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు నేను పోయిన 10 సంవత్సరాలు కూడా ఆ ఊర్లు 4 ఊర్ల కోసం కేసీఆర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళా. ఆయన టేబుల్ మీద పోయాక అటు చూసి అటు పెట్టేసి మానేశారు. అప్పుడు తుమ్మల గారి టైంలో మనం అందరం అనుకోని రైతులు తీసుకొని ఒక 20 సార్లు పోయాను మేము హైదరాబాద్కి, అయినా కూడా అది అట్టే పెండింగ్ ఉందండి. అది కూడా మీరు భూభారతిలో పెట్టి ఏదైనా అవకాశం ఉంటే రాళ్లబంజర, రంగబంజర, మరి వాచానేతండి, హనుమాతండ, లక్ష్మణతండ, గనియతండ అందరూ ఎస్టీసేనండి. అందరూ పాపం ఎకరం 2 ఎకరాలు లోపోళ్ళే కానీ పెద్ద రైతులు ఎవరు లేరు. వాళ్ళకి న్యాయం చేయాలి మా ఎమ్మెల్యే గారి ద్వారా. ముఖ్యంగా నేను చెప్తున్నా, ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు తలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ పని అవుతుంది. ఎందుకంటే అప్పుడు ఒకసారి ఒక స్టేజీ నడిచింది. ఇప్పుడు ఈ సమస్యలు మాత్రం మా ఎమ్మెల్యే గారి ద్వారా ఖచ్చితంగా, ఎందుకంటే రెవెన్యూ మంత్రి మన శ్రీనివాసరెడ్డి గారు ఉన్నాడు కాబట్టి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా మాట్లాడి ఎమ్మెల్యే గారు దీన్ని పరిష్కరించాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ తండాలందరూ రైతులందరూ వచ్చారు, వాళ్ళందరూ కూడా దీనికోసం వచ్చారు. అలా నిన్న డాక్టర్ గారు చెప్పారు, దయానంద్ గారు, ఈ తండాల రైతులందరూ రమ్మనండి, వాళ్ళ సమస్యలు చెప్పుకోని చెప్పారు. మరి కలెక్టర్ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు రాలేదు. కలెక్టర్ గారు వస్తే మాత్రం మా సమస్యలు చెప్పుకోవడానికి అనుకున్నాం, రాలేదు. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి ద్వారా మాత్రం ఈ పనులు చేయాలని మేము కోరుకుంటున్నామండి. అదే రకంగా మరి ఇందాక సార్ చెప్పినట్టుగా ఏ సమస్య ఎప్పుడు ఎట్లా ఉన్నా ఆర్టీఓ గారు మాత్రం మంచిగా స్పందిస్తున్నారు.
ఈ భూభారతి అవగాహన చట్టంలో ఈ ఎలాంటి లొసుగులున్నా సరే మన భూమిని మనం కాపాడుకోవాలి. సన్న చిన్నకారు రైతులైనటువంటి ప్రతి రైతు సోదరుడు కానివ్వండి, సోదరిమణి కానివ్వండి, మరి అనేక సమస్యలతో సతమతమవుతూ ఉంటే మరి మన ప్రభుత్వం మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టుగా ఇవాళ ఆలోచన చేసి అలాంటి చట్టాన్ని రూపొందించి, ఒకప్పుడు ఆధార్ కార్డు అంటే పెద్దగా ఉండేది కాదు మనకి, దాని ఉపయోగాలు తెలియక ఆ ఆధార దాని గురించి దానికి ఒక ఏది కవర్ లాగా మనం కరెక్ట్గా పెట్టుకోవాలంటే కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళం కాదు, పెట్టుకుంటున్నాం. అట్లా ప్రతి దానికి కూడా మన సమస్యలే అవన్నీ, ఏది చేసినా ప్రభుత్వం మన సమస్యలను ఆలోచించే చేస్తుంది. కాబట్టి ఈ భూదారిలో ఎప్పుడైతే మీరు ఏవైనా మీ సమస్యలున్నా అన్ని ప్రతి సమస్యని కూడా తీర్చుకునే అవకాశం మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మనం హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి.
ఏ ఏ లోపాలైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ చేసుకుంటూ శ్రీనన్న గారు ఎప్పుడు వెళ్ళినా కూడా మన ప్రియతమ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒకటి ఇందిరమ్మ ఇల్లు, రెండు ఈ భూభారతి చట్టం. ఎప్పుడు అధికారులతో మేము ఎప్పుడు చూసినా కూడా సమీక్షలు పెట్టుకుంటూ మీటింగ్లు నిర్వహించుకుంటూ ఇక మేధో మదనం అనమాట. సంవత్సర కాలం ఆయన ఎప్పుడు చూసినా దీని మీదే పనిచేసి నిరంతరం మన రైతులకు ఎలా న్యాయం చేయగలము, ప్రతి ఒక్క లోపాన్ని ఎలా సరిచేయగలము అని నిత్యం ఎంతో కృషి చేసి ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా ప్రతి ఒక్కరికి సులభంగా అర్థమయ్యేలాగా ఇవి పట్టుమని 10 సెక్షన్లే ఉన్నాయి, అందరికీ అర్థమవుతాయి. ఇందులో ఏ సెక్షన్ కింద ఏ సమస్యకి పరిష్కారం లభిస్తుంది అనేది కూలంకషంగా చర్చించి ఒక్కరు తీసుకున్న నిర్ణయం కాదు ఇది. మేధావులు ఉన్నారు, వ్యవసాయ ప్రతినిధులు ఉన్నారు, మన జడ్జెస్ ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, అధికారులు అందరితోటి కలిసి కూర్చొని ఇవన్నీ కూడా చేసి ఈరోజు ఈ చట్టం మన ముందుకు తీసుకొచ్చారు.